గుంటూరు ఆర్టీసీ బస్టాండ్లో మధువన్ ఫుడ్ ప్లాజా బుధవారం నూతనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం ముఖ్య అతిథులుగా తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ ముస్తఫా, తూర్పు వైసీపీ నాయకురాలు నూరి ఫాతిమా, నగర మేయర్ కావట్టి శివమనోహర్ నాయుడు, భాష్యం విద్యా సంస్థ అధినేత భాష్యం రామకృష్ణ, ప్రముఖ వ్యాపారవేత్తలు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుంటూరు నగరానికి వచ్చే వివిధ ప్రాంతాల ప్రజలకు గుంటూరు ఆర్టీసీ బస్టాండ్లో ఇటువంటి ఆధ్యాత్మిక విశాలవంతమైన వాతావరణంలో మధువన్ ఫుడ్ ప్లాజా ప్రారంభించడం శుభ పరిణామమని, రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెంది అనేక బ్రాంచీలను ప్రారంభించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
భావం విద్యాన్ భావం శ్రద్ధాన్ భావం భావం సర్వేన్ భావం.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మధువన్ ఫుడ్ ప్లాజా మనం గుంటూరు ఎన్టీఆర్ బస్టాండ్ దగ్గర ప్రారంభోత్సవం చేయడం జరిగింది. Madhuvan groups of companies food group of companies ఆధ్వర్యంలో ఇప్పుడు దాకా కొత్తగూడెం, విజయవాడ, అలాగే ఈరోజు గుంటూరులో మా ప్రారంభం చేయడం జరిగింది. ఈ ఇండస్ట్రీలో దాదాపుగా 25 ఇయర్స్ నుంచి వీళ్ళు ఉన్నారు. దాంట్లో బెస్ట్ అవార్డు కూడా పొందడం జరిగింది. బెస్ట్ ఉండాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. ఫుడ్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది ఏంటంటే బెస్ట్ క్వాలిటీ ఉండాలి, క్వాంటిటీ ఇవ్వాలి, అలాగే ప్రెమిసెస్ కూడా అంతే చక్కగా ఉండాలనుకుంటున్నారు. అందుకోసం ఈ మధువన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కానీ ఫుడ్ ప్లాజాలో కానీ ఆధ్యాత్మికంగా అంటే లైక్ ఎవ్రీథింగ్ ఒక చోటే ఉండటం చేయటం, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ స్పేషియస్గా ప్రతి ఒక్కళ్ళు వచ్చి కూర్చొని వేరే వేరే ఊర్ల నుంచి వస్తూ ఉంటారు. బస్ స్టాండ్ అంటే ఇక్కడ ఒక పాయింట్ వేర్ పబ్లిక్ ఎక్కువ ఉంటారు కాబట్టి, గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా కొంచెంసేపు ప్రశాంతంగా బస్సు వచ్చేదాకా ఉండాలనుకుంటారు. అందుకోసం ప్రతి ఒక్కటి కూడా మిడిల్ ఆఫ్ the సిటీలో ఇంత చక్కగా వీళ్ళు ప్రారంభం చేశారు. ఖచ్చితంగా వీళ్ళు ఇంకా ఇంకా ఎన్నో బ్రాంచ్లు స్టార్ట్ చేయాలని, వీళ్ళకి మంచి జరగాలని, వీళ్ళ కుటుంబానికి కానీ ఇంకా మంచి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటూ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ తెలుపుకున్నాను. Thank you.
నెట్టే ఇంక నెట్టే నువ్వే ఇంకా నెట్టే.
జూమ్ మనీ లేదు ఇప్పుడు.
ఈరోజు guntur నగరంలోని బస్టాండ్ సెంటర్ నందు మధువన్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ ఆధ్వర్యంలో మరి నూతన వెజ్ రెస్టారెంట్, అదేవిధంగా టిఫిన్ సెక్షన్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు మా ఆప్తులు నాగేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క మిత్రబృందం యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ యొక్క బ్రాంచెస్ విజయవాడ, కొత్తగూడెంతో పాటు నూతనంగా ఈ guntur నగరంలో మరి ప్రారంభించాలనే ఉద్దేశంతో మంచి అధునాతనమైనటువంటి హంగులతో మరి ఆర్టీసీ వారి యొక్క ప్రాంగణంలో వారి దగ్గర నుంచి ప్రభుత్వ నిబంధనల ప్రకారం లీజు తీసుకుని మరి చాలా చక్కగా మరి చాలా నీట్గా కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా, ప్రజలు ఆకర్షించే విధంగా కూడా ఈరోజు ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. మరి ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతం నిత్యం 24 గంటలు కూడా ప్రయాణికులతో పాటు బాటసారులు, అదేవిధంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు, హాస్పిటల్స్కి వచ్చేటువంటి వాళ్ళు, వివిధ పనుల నిమిత్తం వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోడ్డు గుండా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళ యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళకి నాణ్యమైనటువంటి ఫుడ్ని, రుచికరమైనటువంటి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ వాళ్ళు పెట్టడం కూడా జరిగింది. మరి తప్పకుండా వాళ్ళు మరి guntur నగర ప్రజల యొక్క మన్ననలు పొందుతారని, అదేవిధంగా వాళ్ళకు కూడా సరైనటువంటి ధరలతో మరి రుచికరమైనటువంటి ఆహారాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈరోజు ప్రారంభించినటువంటి ఈ యొక్క హోటల్కి భవిష్యత్తులో మంచి పేరు రావాలని, యాజమాన్యానికి guntur నగరానికి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నాగేశ్వరరావు గారికి, వారి యొక్క మిత్ర బృందంకి, వారి యొక్క స్నేహితులకి, అందరి పార్ట్నర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసి సెలవు తీసుకుంటాం. బయట కూడా ఉంటుందా?
తర్వాత రెండో బ్రాంచ్.
వెంకటేశ్వర వచ్చాడు.